గారు, A P Film Industry Employees Chairman, Upkar Charitable Trust అధినేత, ప్రముఖ సినీ నిర్మాత, ఎస్ఎస్ఎల్ఎస్ క్రియేషన్స్ అధినేత. సార్, స్వాగతం సార్ మీకు మా బ్రాండ్ తరపు నుంచి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కళాపీఠం నిజాయితీకి బ్రాండ్. ఈ సంస్థకి గౌరవ అధ్యక్షులుగా గెమ్మెలి జగదీష్
మన విశాఖపట్నంలో నాటకం అంటే ఏంటో తెలియపరిచిన వ్యక్తి. మరి నాటకాలంటే ఆయనకి ఎంతో మక్కువ. మరి సురభి నాటకాలని విశాఖపట్నానికి పరిచయం చేసిందే ఆయన. మరి మన బాదంగిరి సాయి గారు ఈరోజు మన మధ్యన లేరు. మరి ఆయనకి ఒక్క నిమిషం శ్రద్ధాంజలి ఘటించవలసిందిగా అందరినీ కోరుతున్నాను. ఎందుకంటే లాస్ట్ ఆయన నేను చూసి వన్ మంత్. మరి సురభి నాటకాలు అత్యంత వైభవంగా మన కళాభారతి ఆడిటోరియంలో ఆయన చేయడం, మరి గారి గురించి ఎవరికి చెప్పవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన ఒక పవర్ స్టార్. మరి ఆయన పేరు మీద విశాఖపట్నంలో కళాపీఠం ప్రారంభించడం, మరి చిరంజీవి గారి కళాపీఠం ఎలాగైతే వెలుగొందుతుందో అలాగే ఈ కళాపీఠం కూడా ఒక మంచి ఉన్నత స్థాయికి చేరాలని మరి ఆ రోజు నా చేతుల మీదుగానే ఈ యొక్క కళాపీఠం ఆవిష్కరించడం జరిగింది. నాకెంతో ఆనందదాయకం. మరి ఈ యొక్క కళాపీఠం నుంచి ఈ యొక్క కార్యక్రమాలే కాకుండా సేవా కార్యక్రమాలు కూడా పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో వాళ్ళు చేసి మరింత మంచి పేరు సంపాదించాలని, ఈ సంస్థ ద్వారా పవన్ కళ్యాణ్ గారికి మరొక్క ఆయన పూదండలో మరొక ఒక పువ్వు కలవాలని మనసావాచ కోరుకుంటూ మరి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారం తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాను. ఈరోజు మొదటి కార్యక్రమం జరుపుకోవడం ఎంతో ఆనందదాయకం. మరి ఇందాక బ్రదర్ నాగరాజు గారు చెప్పినట్టు కళల్ని ప్రోత్సహించాలి ప్రతి ఒక్కరు కూడా.
మరి కళలను ప్రోత్సహిస్తే అది ఒక చారిటీ కిందే లెక్కకు వస్తుంది. అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. కళాకారులందరూ కూడా వాళ్ళు ఈవినింగ్ ఈవెంట్కి వచ్చేటప్పుడు చాలా హుందాగా కనిపిస్తారు, కానీ వాళ్ళకున్న లోపల చాలా బాధలు ఉంటాయి, అది వాస్తవం. కానీ అవన్నీ కూడా నెరవేరాలి అంటే మరి నాగరాజు గారు, మరి రఘు గారు, గండ్ల శ్రీనుబాబు గారు, ఇలాంటి పెద్దలందరూ కూడా ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళి ఈ సినీ ఇండస్ట్రీని ఆంధ్రప్రదేశ్కు తరలి వచ్చే విధంగా కొద్దిగా తొందరగా వస్తే ఆంధ్రప్రదేశ్లో ఉన్న కళ చేద్దాం మనం.
Please claps ఒకసారి.
ఎందుకంటే క్లాప్స్ కొట్టండి, ఎందుకంటే ప్రెసిడెంట్గా తను చేయగలడు ఈ కార్యక్రమాన్ని. కాబట్టి బ్రదర్కి మరొకసారి విన్నవించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మరొకసారి అందరికీ నమస్కారం తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.
Thank you, thank you so much.
పవన్ కళ్యాణ్ కళాపీఠం అధ్యక్షులు పీడిగ హరిప్రసాద్, వరప్రసాద్, హరిప్రసాద్ కార్యదర్శి, మరి మా సోదరుడు జగదీష్ గారు, మరి అన్ని పీఠాలకు ఆయనే గౌరవ అధ్యక్షుడు. మరి ఈరోజు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి.
అందరూ ఉంటున్నాం కాబట్టి అందులో ముఖ్యంగా జగదీష్ మరి ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా సరే ఎదుర్కొంటూ మరి ఆయన కష్టాన్నంతా కూడా నిజంగా దాన్ని వెలకట్టలేము. ఎందుకంటే దానికి ఎవడు సరాడు లేడు, దాన్ని వెలకట్టే సరాడు అయితే ఎవడు లేడు.
Raghu గారు.
ఎందుకంటే ఆయన ఏ కార్యక్రమం ఏదో ఒక కార్యక్రమం పెడుతూ మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించి మరి మమ్మల్ని కూడా ఇక్కడ ఆనందపరిచే విధంగా మంచి పాటలు కానీ డ్యాన్సులు కానివ్వండి, లేదంటే పది మంది కళాకారులతో కూడా మేము కూడా కూర్చొని కాసేపు మేము కూడా ఆటవిడుపుగా ఒక ఒక one hour half an hour మీతో పాటు గడపడం చాలా ఆనందదాయకం. కానీ ఇటువంటి కళలను పోషించడంలో అన్న అన్నగారు, అలాగే మా తమ్ముడు శ్రీనివాస్ గారు, అలాగే మరి రఘు గారు, మరి చాలామంది మిత్రబృందం అందరూ కూడా చాలామంది ఉన్నారు. అందరూ కూడా.